అవునవును, మీరు చెప్పింది కూడా నిజమే. సరే, నేను ఇంకా వెళ్తాను. అయ్యో, కాసేపు ఉండొచ్చు కదా. లేదు లేదు, ఇంట్లో కొంచెం పనుంది. సరే అయితే. ఎవరామె? మన ఇంటికి ఎందుకు వచ్చింది? వాళ్ళు ఈ మధ్య మన కాలనీకి షిఫ్ట్ అయ్యారు. ఊరికే నన్ను కలవడానికి వచ్చింది. నీ గురించి ఎందుకు వచ్చింది? ఏం మాట్లాడింది? నీకెన్నిసార్లు చెప్పాను మనం కేవలం డబ్బున్న వాళ్ళతో మాత్రమే కలవాలి అని. నువ్వు ఒక బిజినెస్ మ్యాన్ వైఫ్వి. ఇలా ఎవరిని పడితే వాళ్ళను ఇంటికి పిలిచి నన్ను అలుసు చేయొద్దు. నేను కూడా నీకు చాలాసార్లు చెప్పాను, నువ్వు ఆస్తిపరుడు అవుతున్న కొద్దీ నీలో అహంకారం, గర్వం పెరుగుతున్నాయని. ఒక మాట అనే ముందు ఆలోచించి మాట్లాడు. దేవుడు సహనం కోల్పోతే మన పరిస్థితి ఎంత దారుణంగా అవుతుందో ఆలోచించుకో. నాకు పాఠాలు చెప్పకు. నాకంటూ ఒక స్టాండర్డ్, ఒక స్టేటస్ ఉంది. ఈ సిటీలోనే నేను నంబర్ వన్ బిజినెస్ మ్యాన్ని. నువ్వు ప్రతి ఒక్కరిని ఇంట్లోకి పిలిస్తే నేను అసలు సహించను. ఈ ఇల్లు నాది, ఇందులో ఉన్న ప్రతి వస్తువు నాది, కార్లే కానీ ప్రతిదీ నాది. కాబట్టి నేను చెప్పినట్టే జరగాలి. నేను నీ భార్యని. ఏది మంచి ఏది చెడు అని చెప్పే రైట్ నాకుంది. ఈరోజు నువ్వు ఇలా ఉండటానికి నువ్వెంత కష్టపడ్డావో నాకు తెలుసు. ఇప్పుడు సిటీలోనే నంబర్ వన్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్వి అయ్యావు. కానీ జనాలతో నువ్వు చూపించే యాటిట్యూడ్ కరెక్ట్ కాదు. నేను నీకు ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, దేవుడికి గర్విష్ఠులంటే ఇష్టం ఉండదు అని. ఏ దేవుడైతే నీ కష్టాన్ని చూసి నిన్ను ఆశీర్వదించాడో అదే దేవుడు నీ గర్వాన్ని చూసి తిరిగి లాక్కున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. ఒకవేళ అందరితో మంచిగా ఉండటం నీకు కష్టంగా ఉన్నా ఉండటానికి ట్రై చేయి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. సరే, నాకు బోధించడం ఆపేసి నా మాట విను. నేను నా కంపెనీ బ్రాంచెస్కి సడన్ విజిట్గా వెళ్తున్నాను. సో నాకు ఇంటికి రావడానికి లేట్ అవుతుంది. కాబట్టి ఈరోజు నా కోసం ఎవరైనా కాల్ చేస్తే నేను బిజీగా ఉన్నానని చెప్పు. సరే చెప్తాను, కానీ నేను చెప్పింది గుర్తుపెట్టుకో. అనవసరంగా ఎవరి మీద కోప్పడకు ప్లీజ్. నీ ప్రవర్తన విషయంలో నాకు భయంగా ఉంది. నీ ప్రవర్తన మార్చుకో. Good morning sir. Good morning. సరే, ఇది చెప్పు, ఎలా నడుస్తుంది బిజినెస్? సార్, బిజినెస్ చాలా బాగా నడుస్తుంది. రోజు రోజుకు ప్రోగ్రెస్ చాలా బాగుంది. Thank you. ఇదంతా నా హార్డ్ వర్క్ వల్లే కాబట్టి ఈరోజు నేను ఇలా సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయ్యాను. సార్, నేను మీతో ఒకటి అడగాలని అనుకుంటున్నాను, మీరేమనుకోనంటే. చెప్పు, ఏంటి విషయం? సార్, నేను ఇక్కడ టూ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. నేను ఎలా వర్క్ చేస్తానో మీకు తెలుసు. ఇక్కడ వర్కర్స్ కూడా ఎంతో బాగా పనిచేస్తారు. ఈ షాప్కి వచ్చిన ఏ కస్టమర్ అయినా ఖాళీ చేతులతో వెళ్ళడు, ఏదో ఒకటి కొని వెళ్తాడు. వాళ్ళను అలా కన్విన్స్ చేస్తారు వర్కర్స్.
గుడ్, వినడానికి చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఏమైనా చెప్పాలా? సార్, ఎప్పుడూ మా వంతు మేము బెస్ట్ ఇస్తున్నాం. అదేవిధంగా ఏ కస్టమర్ దగ్గర తప్పుగా ప్రవర్తించను లేదు. కానీ గత మూడు నెలలుగా మాకు శాలరీస్ రాలేదు. మా సూపర్వైజర్ మీతో దాని గురించి మాట్లాడట్లేదు. పోనీ మేము అడుగుతామంటే మీతో అలా డైరెక్ట్గా మాట్లాడొద్దు అని అంటున్నాడు. అలా అయితే మా కుటుంబాలను ఎలా పోషిస్తాం? ఇప్పటికే మూడు నెలలు అయింది, అయినా ఇంతవరకు మేము ఎలాంటి కంప్లైంట్స్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మా పరిస్థితి ఇంకా దారుణంగా తయారైంది. పొద్దున్నుంచి రాత్రి వరకు పనిచేస్తున్నాం. రాత్రికి ఇంటికి వెళ్తే మా కోసం ఏం తెచ్చావని పిల్లలు అడుగుతున్నారు. మా దగ్గర ఏమో ఒక్క పైసా లేదు. మీరు రోజు రోజుకు గొప్పగా ఎదుగుతున్నారు. మా పరిస్థితిని చూడండి. మా కోసం ఒక్కసారి ఆలోచించండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చెప్పు, నాతో ఇంత డైరెక్ట్గా నీకు నచ్చింది మాట్లాడేంత ఫ్రీడమ్ నీకు ఎవరిచ్చారు? నీకు ఇంకో విషయం క్లియర్ చేస్తాను. అయినా ఇలాంటి మ్యాటర్స్ అన్నీ డీల్ చేయడానికే నేను సూపర్వైజర్స్ని పెట్టుకున్నాను. నేను ఈ కంపెనీ ఓనర్ని, కంపెనీ వాచ్మెన్ని కాదు. సెకండ్ థింగ్, నువ్వు వేసుకున్న కంపెనీ షర్ట్ దీని విలువెంతో తెలుసా? నీ డబుల్ శాలరీ. నీ ప్యాంటు విలువెంతో తెలుసా? నీ రెండున్నర నెలల జీతంతో సమానం. అలాంటిది నీ త్రీ మంత్స్ శాలరీ రాలేదని నాతోనే సిగ్గు లేకుండా చెప్తున్నావా? సార్, మీరు ఇచ్చిన ఈ క్లాత్స్ ఇక్కడ పని చేయడానికే. మేము ఇక్కడ పని చేస్తున్నాం కాబట్టి ఇచ్చారు, అంతేగాని ఫ్రీగా ఇవ్వలేదు. ఇప్పుడు బట్టల గురించి కాదు, దయచేసి మా శాలరీస్ ఇప్పించండి. మేము బతకాలి కదా సార్. దేవుడు అందరినీ చూస్తున్నాడు, అందరి పరిస్థితిని గమనిస్తున్నాడు. మీరన్నారు ఈ బట్టలు వేసుకోవడానికి కూడా నీకు అర్హత లేదని. ఎందుకంటే వాటిని కొనేంత డబ్బు నా దగ్గర లేదు. కానీ నేను ఇక్కడ పనిచేస్తున్నందుకు నాకు జీతం ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది. నా స్టోర్లోనే నేను ఇంత అవమానపరచబడతానని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడే నిన్ను జాబ్లో నుంచి తీసేయమని ఆర్డర్ పాస్ చేస్తున్నాను. పర్లేదు సార్, తీసేయండి. కానీ నా ప్రీవియస్ శాలరీస్ ఇప్పించండి. మేమంతా వెళ్ళిపోతాం. నువ్వు మాట్లాడే విధానం నాకు అస్సలు నచ్చలేదు. ఇంకొకసారి నీ శాలరీ గురించి అడిగావో నిన్ను లాకప్లో వేయిస్తాను. నువ్వెవరితో మాట్లాడుతున్నావో నీకు తెలుసా? సార్, మీరు మమ్మల్ని భయపెడుతూనే ఉంటారా? అసలు మనుషులను మనుషులుగానే చూడరు, ఒక జంతువులాగా చూస్తారు. మీరు బిలీనియర్ అయ్యారు అంటే అందులో మా కష్టం కూడా ఉంది. కానీ దానికి మీరు మనీ కూడా ఇవ్వట్లేదు. అడిగితే లాకప్లో వేస్తా అని అంటున్నారు. ఇదెక్కడి న్యాయం సార్? సూపర్వైజర్, నేను వెళ్తున్నాను. నా స్టోర్కి కొత్త స్టాఫ్ కావాలి. ఇలాంటి వాళ్ళను నేను మళ్ళీ చూడకూడదు. రేపటి లోపు వీళ్ళు కనిపించకూడదు. ఓకే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను. రేపటిలోపు కొత్త స్టాఫ్ ఉంటారు. గుడ్, ఇదే నేను నీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇలా మర్యాద లేకుండా ప్రవర్తించే వాళ్ళు నా స్టోర్లో ఉండడానికి వీల్లేదు. ఓకే సార్, మేము వెళ్తాము. కానీ దేవుడు చూస్తున్నాడు. ఒకరిని మోసం చేసి సంపాదించిన డబ్బు ఎక్కువ కాలం ఉండదు. దేవుడు అందరికీ తగిన జీతం, తగిన గుణపాఠం ఇస్తాడు.
నేను విన్నది నిజమేనా? నువ్వు ఒకేసారి ఒక బ్రాంచ్లో ఉన్న స్టాఫ్ అందరినీ తీసేసావంట. ఆల్మోస్ట్ ఎయిటీ నుంచి ట్వంటీ మెంబర్స్ వరకు ఉంటారంట. నీకు తెలుసు కదా, ఎవరైనా నాకు ఎదురు మాట్లాడితే నాకు కోపం వస్తుంది అని. అసలు నేనెవరో తెలుసా వాళ్ళకు? అందుకే ఇమ్మీడియట్లీ తీసి పడేశాను. వాళ్ళు అలా ప్రవర్తించడానికి ఏదైనా రీజన్ ఉందా? నీకు వర్కర్స్ గురించి తెలుసు కదా, మనం శాలరీస్ ఆపితేనే కరెక్ట్గా పని చేస్తారు. మనం ప్రతి నెల కరెక్ట్గా పే చేస్తే బద్ధకం పెరిగి పని మీద ధ్యాస ఉండదు. అందుకే మినిమం త్రీ మంత్స్ అయినా వాళ్ళ జీతాలను ఆపేస్తాను. అప్పుడు వాళ్ళకు ఏది దొంగతనం చేసి పారిపోవడానికి ఉండదు, అలాగే ఏదైనా తప్పు చేయడానికైనా భయపడతారు, ఆ శాలరీస్ రావేమో అని. ఈరోజు నేను అన్ని స్టోర్స్ విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు నా మీద గట్టి గట్టిగా అరుస్తూ వాళ్ళ శాలరీస్ గురించి డిమాండ్ చేస్తున్నారు. అందుకే నాకు కోపం వచ్చి వాళ్ళని అందరినీ తీసేశాను. అది తప్పు. వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేం లేదు కదా. వాళ్ళతో నువ్వు పని చేయించుకున్నప్పుడు వాళ్ళకు డబ్బు చెల్లించాల్సిన అవసరం నీకుంది. అలాంటి వాళ్ళకు పని చేస్తే కానీ పూట గడవదు. అలాంటిది నువ్వు వాళ్ళ త్రీ మంత్స్ ఆపేస్తే వాళ్ళ ఫ్యామిలీస్, పిల్లలు ఏం కావాలి? అది నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అదేంటి, నువ్వు ఒక బిజినెస్ మ్యాన్వి అయ్యుండి వాళ్లకు సపోర్ట్గా మాట్లాడుతున్నావు? నాకు తెలుసు నేను చేసింది కరెక్టే అని. ఎస్, నేను బిజినెస్ మ్యాన్నే, కానీ నేనెప్పుడు నా ఎంప్లాయీస్ని సాలరీస్ విషయంలో అలా ఇబ్బంది పెట్టలేదు. అందరూ నువ్వు డబ్బు గలవాడివిని అనుకుంటున్నారు, కానీ నీకు అసలు జాలి కనికరం అనేదే లేదు అని వాళ్ళకు తెలీదు. ఇక్కడ జాలి కనికరం చూపిస్తే జనాలకు అలసైపోతాం, భయం పోతుంది. అందుకే నేను ఎప్పుడూ స్ట్రిక్ట్గా ఉంటాను. కానీ దేవునికి అలాంటి యాటిట్యూడ్ ఇష్టం ఉండదు. నా భార్య చెప్పింది, వాచ్మెన్ కార్ గేట్ ఓపెన్ చేయడం కొంచెం ఆలస్యమైందని అతన్ని చెంప మీద కొట్టావంట, నిజమేనా? అంటే మీరు నన్ను గమనిస్తున్నారా? సరే వదిలే, ఫస్ట్ తిందాం, చల్లారిపోతుంది. అనవసరమైన వాటి కోసం మన టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం? నీ దగ్గర ప్రతిదానికి ఆన్సర్ ఉంటుంది, ఇంకా నేనేం మాట్లాడతాను? సరేలే, తిందాం.